ఇంకోటి ఏంటంటే మొన్న నేను రీసెంట్గా కొన్ని ఆర్టికల్స్ చూశాను సైబర్ సెక్యూరిటీ మీద. సో అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఆ, అంటే ఒక ఫేక్ మెసేజ్ పంపిస్తున్నారు, your account has been credited with so and so amount, మళ్ళీ కాల్ చేసి నేను బై మిస్టేక్ పంపించాను మళ్ళీ నాకు రివర్స్ పంపండి అని, అలా ఏదో ఒక స్కామ్ జరగడము, లేదా మ్యాట్రిమోనీ ఆన్లైన్ మ్యాట్రిమోనీలో ఒక మ్యాచ్ని వెతుకుతున్నట్టు వెతికి మరి అలా నేను ఎయిర్పోర్ట్లో చిక్కుకున్నాను, కస్టమ్స్ వాళ్ళు పది లక్షలు అడుగుతున్నారు, ఇలా కొన్ని స్కామ్స్ చాలా జరుగుతున్నాయి అనమాట. సో ఇలాంటి స్కామ్స్ మీద మీ అభిప్రాయం ఏంటి?
అవునండి, ఇప్పుడు చెప్పా కదా, ఈ డిజిటల్ వరల్డ్లో అది అంటారు కదా, what one man can make another man can break అని. అంతా కల్పితమైన వరల్డే, సాఫ్ట్వేరు అన్నీ ప్రతి ఒక్కటి. సో వాటిలో ఎక్కడో అక్కడ వాళ్ళు దూసుకుపోవచ్చు. ఆ, ఇప్పుడు ఎన్నో అటాక్స్ కూడా జరుగుతున్నాయి. వాటిని వాళ్ళు సరిగ్గా అనలైజ్ చేస్తే అది అటాక్స్ లానే లేవు. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంటే మీ లెజిటిమేట్ క్రెడెన్షియల్స్ని దొంగలించేశారు. సో వాళ్ళు చూస్తే మా దగ్గర ఎక్కడ అటాక్ జరిగినట్టు లేదే అని, ఎందుకంటే వాడు మామూలు లెజిటిమేట్ క్రెడెన్షియల్స్తోనే వాడు లోపలికి వచ్చాడు అనమాట. అది ఎక్కడో దొంగలించాడు వాడు, ఇక్కడ కాదు. సో ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో ఈ బ్యాంక్ దగ్గర నుంచి చేస్తుంటే ఒకటేమో మీరు సాధ్యమైనంత వరకు అసలు hundred percent of the time మీరు లెజిటిమేట్ యాప్స్ వాడాలి. ఇప్పుడు మీకు ఎలాంటి డౌట్ ఉన్నా బ్యాంక్కి ఫోన్ చేయండి, వాళ్ళ కాల్ సెంటర్కి ఫోన్ చేయండి, లేకపోతే వాళ్ళ లెజిటిమేట్ యాప్స్ వాడండి. కానీ వీ- మిగతా ఏవి బిలీవ్ చేయకూడదు. ఓకే, తర్వాత మీ ఓటీపీలు కానీ ఇవి కానీ మీకు which are only known to you, even వాళ్ళ బ్యాంక్ రిప్రజెంటేటివ్స్ కూడా చెప్పకూడదుట ఓటీపీలు, వాళ్ళు ఎవరు అడగరు కూడా. సో అలాంటి ఎవరితోనూ షేర్ చేయకూడదు, అసలు ఎవరితోనూ షేర్ చేయకూడదు. సో ఇలాంటి చర్యలు మీరు చాలా స్ట్రాంగ్గా తీసుకుంటే మీరు సేఫ్ గార్డ్ చేసుకోవచ్చు. లేకపోతే మీకు రిస్క్, ఆ రిస్క్ ఏమో అన్లిమిటెడ్ రిస్క్ అనమాట. వాడు ఒకసారి క్రెడెన్షియల్ యాక్సెసెస్ లోపలికి దొరికేసిందంటే వాడు ఇప్పుడు కాదు ఐదేళ్ల తర్వాత కూడా కొట్టచ్చు, మనకు తెలియదు అనమాట. సో ఇంకోటి ఏంటంటే పాస్వర్డ్స్ అవి మార్చుకోవాలి. ఇంకోటి ఓటీపీస్ పెట్టు మీరు ఎనేబుల్ చేసుకోవాలి. అది ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్లో once you are online exposed, మీరు హోల్ వరల్డ్కి ఎక్స్పోజ్డ్. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఎక్కడికో వెళ్తున్నారు ఒక బిల్డింగ్లోకి, లేకపోతే మీకు ఒక షాప్ ఉందనుకోండి ఎక్కడో ఒక స్ట్రీట్ మీద, అది జాగ్రఫిక్గా పరిమితం ఉంటుంది ఈ స్ట్రీట్కి ఈ సిటీకి ఇది అని. సో దానికి కొన్ని రిస్క్స్ ఉంటాయి. సో మీరు షట్టర్స్ మూసుకోవచ్చు, ఇది చేయొచ్చు, లేకపోతే మీరు ఓ బిల్డింగ్లో వెళ్తున్నారు, యాక్సెస్ చేశారు, మీకు సేఫ్టీ ఉంది. అదే మీరు ఆన్లైన్ అనుకోండి, హోల్ వరల్డ్కి మీరు ఎక్స్పోజ్డ్. వేరే దేశం నుంచి కూడా ఎవడైనా కొట్టేయచ్చు మీ షాప్ని, అంటే ఈ కామర్స్ సైట్ ఏదో ఉంది, ఆర్ మీ అకౌంట్ని ఆర్ మీ ఐడెంటిటీని కొట్టేయచ్చు, because మీరు ఆన్లైన్ ఉన్నారు. సో ఆన్లైన్ ఉండేటప్పటికి it is like being exposed to the entire world. అలాంటప్పుడు మీరు ఎన్నో రెట్లు ఎక్కువ జాగ్రత్త పడాలి. తర్వాత ఏ సస్పిషియస్ సైట్స్ని అసలు విజిట్ చేయనే చేయకూడదు, అదొకటి. మొబైల్ యాప్స్ అవి చాలా జాగ్రత్తగా లెజిటిమేట్ యాప్సే లెజిటిమేట్ సోర్స్ నుంచే డౌన్లోడ్ చేయాలి. మీకు కంపల్సరీ ప్రతి దాంట్లో యాంటీవైరస్ ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఓటీపీ ఇలాంటివి షేర్ చేయడం అని అసలు వద్దే వద్దు. ఇప్పుడు ఎలాంటివి వచ్చాయంటే శుభ్రంగా న్యూస్ వచ్చింది దట్ వేరే దేశాల్లో, మలేషియాలోను ఇక్కడక్కడ ఎన్నో చోట్లు వాళ్ళు ఎక్కడికో పిక్నిక్ చేసుకున్నారో ఏదో చేసుకున్నారో, తర్వాత ఏంటంటే వాళ్ళు ఇలా ఇచ్చారనమాట, థమ్స్ అప్ ఇచ్చారు. ఇప్పుడు ఏమయ్యాయి, ఈ కెమెరాస్ అన్నీ hitech cameras and high resolution cameras, అందులోంచి వాళ్ళ థంబ్ ప్రింట్ లాగేశారు. Because వాళ్ళు పబ్లిక్కి పెట్టేశారు, పబ్లిక్లో పెట్టేశారు ఆ ఫొటోస్ ఇలా అని, అంత పవర్ఫుల్.
అంటే టెక్నాలజీ అంత పవర్‌ఫుల్ అయి
అందులోంచి లాగేస్తే వాళ్ళ థంబ్ ప్రింట్, నా బయోమెట్రిక్స్ కూడా వాళ్ళు కాంప్రమైజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది చేసేసి బయోమెట్రిక్స్ కూడా చేసి పీ వాళ్ళు piece by criminals, cyber criminals కూడా ఏం చేస్తారంటే ఒకసారి టార్గెట్ చేస్తే ఎన్నో పీసెస్ ఆఫ్ ఎవిడెన్స్ అన్ని గ్యాదర్ చేసి సోషల్ ఇంజనీరింగ్ అటాక్స్ కొడతారు వాళ్ళు. కొట్టేటప్పటికల్లా దాని తర్వాత మీరు వాళ్ళ bank account one by one అన్నీ హ్యాక్ చేసుకుంటూ పోవచ్చు అనమాట. వాళ్ళు ఎన్నో ఏళ్ల తర్వాత కూడా బయటపడవచ్చు. అందుకనే రిస్క్స్ are very high. మీరు ప్రతి స్టెప్లో చర్యలు పుచ్చుకుంటూ ఉండాలి. మీది మీ పర్సనల్ డేటా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లీక్ చేయకూడదు, because మీరు స్పూఫ్ చేసి ఎన్నో థింగ్స్ క్రియేట్ చేసేయగలరు. ఓకే, సో అదనమాట.
సో, ఇప్పటిదాకా మీరు చెప్పారు మలేషియాలో కూడా ఎక్కడో అంటే వేరే దేశాల్లో కూడా సైబర్ సెక్యూరిటీ ప్రమాదం ఇంత ఎక్కువ ఉందన్నమాట. Not only India, గ్లోబల్లీ కూడా.
మీరే global, it's a global problem అండి. ఇప్పుడు మీరు ఈ అలయన్స్ అనే ఒక గ్రూప్ ఉంది with Z, like Bajaj Allianz అని ఉంటారు. It's global insurance. Insurance వాళ్ళు ఖచ్చితంగా రిస్క్స్ అన్ని ట్రాక్ చేస్తూ ఉంటారు. సో అందులో they have deemed cyber security to be among the top risks, in fact among the number one risk also in the world today. Okay, because మీరు మిగతా ఎన్నో రిస్క్స్, మిగతా అన్ని risks, for example climate change, political unrest, terror attacks, ఇవన్నీ ఓ విధంగా పరిమితం ఉంటాయి. లేకపోతే మీరు దాన్ని ఫోర్సీ చేయొచ్చు, మీరు ముందు నుంచి చూడొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో సైక్లోన్ మిచాంగ్ వచ్చింది లాస్ట్ ఇయర్, అది వచ్చేటప్పటికి అలా ఏదో నెల్లూరు డిస్ట్రిక్ట్ ఇక్కడ కొడుతుంది అది ఇది అనేసి ఎన్నో చర్యలు పుచ్చుకుని చేయొచ్చు. సైబర్ అటాక్స్ ఎలా అంటే మీరు you're exposed all the time. ఇక్కడ మనం కూర్చుని ఉంటే మన బ్యాంక్ అకౌంట్ హ్యాక్ అయి ఉండొచ్చు, ఆర్ ఎవరిదో ఫోటో మార్పు అయిపోవచ్చు, లేకపోతే ఏదో ఎలక్ట్రిక్ గ్రిడ్లో ఎవడో ఫారిన్ కన్ ఎనిమీ కంట్రీ కూడా డౌన్లోడెడ్ సమ్ మాల్వేర్, అండ్ రేపు ఏదో వారు వచ్చినప్పుడే వాళ్ళు టర్న్ ఆఫ్ కొట్టేస్తారు, మొత్తం electric grid down, critical infrastructure. ఇలాంటివి పర్సనల్ లెవెల్లోనూ నేషనల్ లెవెల్లోనూ it's the major risks. So అందుకనే అదనమాట. సో అందుకనే చెప్తున్నారు the damages can be trillions of dollars, ఒకటి రెండు కాదు. సో ఎన్నో పెద్ద పెద్ద కంపెనీసే గురిపడుతున్నాయి అన్నిటికీ. మీరు చూసుకోండి ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్లో ఎన్ని కంపెనీస్ హ్యాక్ అయి ఉన్నాయి. They are spending millions on protection, but even then they are getting hacked. అంటే మీరు ఎంత జాగ్రత్త జాగ్రత్త పడాలో మీరే ఆలోచించుకోండి. సో డిజిటల్ వరల్డ్ని ఎట్టి పరిస్థితుల్లో లైట్ తీసుకోవద్దు. అదేదో మనం వాడేస్తున్నాం కదా, ఇది చేసేస్తున్నాం కదా, హాయిగా సునాయాసంగా ఉంది, ఇప్పటిదాకా ఏం కాలేదు, ఇలాంటివి అసలు చేయొద్దు. Risks are very very high and they are increasing. So మీరు ఖచ్చితంగా మీ సాఫ్ట్వేర్ని అప్డేటెడ్ ఉంచుకోవాలి, ఒక యాంటీవైరస్ ఉంచుకోవాలి, పాస్వర్డ్స్ ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఓటీపీస్ ఎనేబుల్ చేయాలి, ఏవి షేర్ చేయకూడదు, మీ ఫొటోస్ అవి షేర్ చేసేటప్పుడు క్లోజ్ గ్రూప్స్లోనే షేర్ చేయాలి, బయట పెట్టుకోకూడదు. లిమిట్ చేయండి టు the maximum extent, మీకు రిస్క్స్ తగ్గుతాయి.
Never assume that whoever is the other person you are chatting to or whoever is the on the other side email పంపించింది that he is the same person also. ఎన్నిటికో గురిపడతారు. సో అస్సలు బిలీవ్, ట్రస్ట్ అనేది జీరో ట్రస్ట్ ఉండాలి as far as digital world is concerned. And you should take the steps so that legitimate వాళ్ళతోనే మీరు సేఫ్గా ఇంటరాక్ట్ చేయాలి. లెజిటిమేట్ అప్లికేషన్స్తో, లెజిటిమేట్ డివైసెస్తో, అవన్నీ కూడా ప్రొటెక్టెడ్ ఉండాలి ఏదో నెట్వర్క్ కింద. చాలా మీరు కొంచెం కాషియస్గా ఉండి కొంచెం సస్పీషియస్గా ఉండడం చాలా మంచిది.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.